జై గురుదత్త. దత్తపీఠాధీశ్వరులు శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ మరియు దత్తపీఠ ఉత్తరాధికారి శ్రీ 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 దత్త విజయానంద తీర్థ స్వామి వారి దివ్య ఆశీస్సులతో శ్రావణ పౌర్ణిమ, రాఖీ పౌర్ణిమ, జంధ్యాల పౌర్ణిమ సందర్భముగా ఆకివీడు దత్తక్షేత్రంలో ఉదయాన్నించి మహోన్నతమైన కార్యక్రమాలు, దత్త హోమము, పూరాభిషేకము, అలాగే లలితా కుంకుమార్చన కార్యక్రమాలు జరిగాయి. ఈ శుభ సందర్భంగా ఆకివీడు దత్తక్షేత్రంలో దత్తక్షేత్ర పక్షాన మరి ఐ.భీమవరం వేద పాఠశాల అధ్యాపకులందరికీ, అలాగే ఊర్లో అర్చకులందరికీ, అలాగే వాహనం మోటార్ సైకిల్ ఉన్న వారందరికీ కూడా ఈరోజు మన భీమవరం MVI motor vehicle inspector గారు శ్రీ ప్రసాద్ గారు, అలాగే మా HPCL senior sales manager Eluru Visakhapatnam regional office పరిధిలో వచ్చే ఆ మేనేజర్ గారు, వారు ఈరోజు ముఖ్య అతిథులుగా విచ్చేసి వీరందరికీ కూడా సుమారు 100 మందికి ఈ హెల్మెట్లు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఎందుకు ఇస్తున్నామంటే బ్రాహ్మణులకు కానీ మరి ఇతరులు కానీ హెల్మెట్ ధరించి మరే మనం ప్రయాణం చేయాలి. చీకటా వాకటా తిరుగుతూ ఉంటాం. ఏదైనా ప్రమాదం సంభవిస్తే ముఖ్యంగా హెడ్కు తగలకుండా ఆ యొక్క హెల్మెట్ పెట్టుకుని మనం ప్రయాణం చేయాలి. ఇది విధిగా చేయాలి. ఇందాక మరి మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ గారు చెప్పినట్టు దానికి 1000 రూపాయల నుంచి 5000 రూపాయలు ఫైన్ కూడా ఉంది. అయితే మనం లక్ష్య పెట్టట్లేదు, మన హెల్మెట్ లేకుండా వెళ్తున్నాం. వెళ్ళాలని చెప్పి వారు చెప్పడంతో పాటు మా స్వామీజీలు ఉభయులు కూడా పిఠాపురంలో సుమారు 500 మందికి మేము హెల్మెట్లు ఇవ్వడం జరిగింది ఆకివీడు దత్తక్షేత్ర పక్షాన. అలాగే ఈ రోజున ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలాగే అనంతపురం బొమ్మేపర్తిలో ఇవ్వడం జరిగింది అని చెప్పుకుంటూ జై గురుదత్త, శ్రీ గురుదత్త. అందరూ హెల్మెట్లు ధరించి ప్రయాణం చేయండి, వాహనం నడపండి అని చెప్పుకుంటూ జై గురుదత్త, శ్రీ గురు.
ఎంతో శుభదినం. శ్రీ గణపతి దేవ సచ్చిదానంద స్వామీజీ వారి ఆశీస్సులతో శ్రీ దత్త విజయానంద తీర్థ స్వామి అనుగ్రహానుసారం ఈరోజు ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమాలన్నీ చేయడానికి మా ఎగ్జిక్యూటివ్ ట్రస్టీ ఖమ్మంపాటి కృష్ణమూర్తి గారికి ముందుగా వారి పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఇన్ని ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని, అదేవిధంగా ఈరోజు వేద పండితులకి, అదేవిధంగా వివిధ బంకుల్లో చేసినా కానీ, గ్యాస్ సిలిండర్ పట్టుకెళ్ళే వారి కుర్రోళ్ళకి కానీ ఈయన సుమారు 670 హెల్మెట్లు పంచడం జరిగింది. హెల్మెట్లు ధరించడం గురించి ఎంతో విపులంగా రవాణా శాఖ అధికారులు చెప్పడం జరిగింది. అదేవిధంగా గ్యాస్ కంపెనీ ఈయన ఎప్పటి నుంచో 20 సంవత్సరాల బట్టి గ్యాస్ కృష్ణమూర్తి, గ్యాస్ కృష్ణమూర్తి అంటాం పరిపాటి. కానీ గత 2 సంవత్సరాల అంటే ఈయనకి అనుకున్న జనంలో నాడుడికి మళ్ళీ ఈయనకి ఇవాళ గ్యాస్ కంపెనీ రావటం, ఆ గ్యాస్ కంపెనీ వచ్చిన వెంటనే దాని యొక్క పరికరాలని హోసు పైపు కానీ, అదేవిధంగా ఫైర్ కిట్లు కానీ, ఇదే విధంగా ఇక్కడ పిఠాపురంలో కూడా సుమారు 500-600 మందికి బ్రాహ్మణులకు ఇవ్వటం జరిగింది. ఈ విధంగా గ్యాస్ కృష్ణమూర్తి అన్నందుకు గ్యాస్ సంబంధించిన ఐదు పరికరాలు, అంటే గ్యాస్ ట్రాలీ కానీ, హోస్ కానీ, లైటరు, అదేవిధంగా ఏంటంటే ఇది యాప్రాను, ఈ విధంగా ఇచ్చి తన గ్యాస్ కృష్ణమూర్తి అనే పేరుని మటుకు సార్థకం చేసుకున్నందుకు మా గురువుగారు పైనుండి కంభంపాటికి కనకయ్య గారు ఆశీర్వదిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
లైటర్,
ఇప్పుడు రీసెంట్గా జరిగే యాక్సిడెంట్స్లో టూ వీలర్ శాతం 75 నుంచి 80% వరకు టూ వీలర్స్ యాక్సిడెంట్స్ జరుగుతుంది. మేము రెగ్యులర్గా యాక్సిడెంట్ జరిగిన ప్రతి యాక్సిడెంట్ని మేము అసెస్ చేసి దానికి కారణాలు ఏంటి ఇవన్నీ చూసినప్పుడు ఆ 70% యాక్సిడెంట్
మీకు అందరికీ తెలిసిందే, మాది వైజాగ్ రీజనల్ ఆఫీస్ తరపు నుంచి మేము వర్క్ చేస్తూ ఉంటాము. ప్రతి రెండు మూడు జిల్లాలకు వచ్చి ఒక అధికారి ఉంటారు. మా డిపార్ట్మెంట్ వచ్చేసి గ్యాస్ సంబంధించి మేము కూడా రెగ్యులర్గా సేఫ్టీ క్లినిక్ అని పెడుతూ ఉంటాము. ఈ స్టవ్లు ఎలా వాడాలి, ఏంటి, దాంట్లో ఫైర్ యాక్సిడెంట్స్ అవాయిడ్ చేయాలంటే ఏం చేయాలి అనేది పబ్లిక్ అవగాహన సదస్సులు పెడుతూ ఉంటాము. అందులో భాగంగానే ఈ రోజు యాక్చువల్గా ఇక్కడ పెట్టడం జరిగింది. దీని కాన్సెప్ట్ ఏమేమి తీసుకున్నామంటే, ఎలాగైతే మనం కిచెన్ సేఫ్టీ గురించి ఆలోచించామో, ఇది రోడ్ సేఫ్టీ గురించి ఆలోచించి ఈ ప్రోగ్రామ్ ఇక్కడ చేయడం జరుగుతుంది. ఇది మీకు అందరికీ తెలుసు, ఆల్రెడీ సార్ చెప్పారు. ఆ రోడ్ యాక్సిడెంట్స్లో మేజర్ యాక్సిడెంట్స్ అన్నీ కూడా టూ వీలర్ల వల్ల.